ట్రైబల్ తెగలు అలా చేయరు. ఎవరైనా తప్పు చేశారనుకోండి, వాళ్ళని తీసుకొచ్చి సెంటర్లో నుంచోబెట్టి అందరూ ఆ ట్రైబల్లో వాళ్ళు అందరూ అతని చుట్టూతా చేరి పాటలు పాడతారు. ఏం పాటలు పాడతారు తెలుసా? నువ్వెంత గొప్పవాడివి, నువ్వెంత వీరుడివి, నువ్వు ఒకప్పుడు మన తెగ కోసం ఎంత గొప్ప పని చేసావు, నువ్వు అసలు ఎంత చైతన్యం లాక్కొచ్చావు, ఒకరోజు వేటకెళ్ళి ప్రమాదంలో గాయపడ్డ మిత్రుడిని కాపాడావు అని వాడి జీవితంలో ఏవైతే సాధించాడు గొప్ప విషయాలు అన్నీ పాట రూపంలో పాడుతుంటారు. ఇప్పటికీ ఉంది ఆచారం. దాంతో ఆ తప్పు చేసిన వాడు సిగ్గుపడిపోయి తనను తాను మార్చుకుంటాడు. ఇది ఎంత అద్భుతమైందో చూడండి. ట్రైబల్స్లో ఉంది ఈ సిస్టమ్. అంటే మరి వాడు హింసాత్మకుడు అయితే పనిష్ చేయడం తర్వాత సంగతి. కానీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనస్ఫూర్తిగా ఆమోదించినప్పుడు వారు మంచిగా మారడం ప్రారంభిస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనమేదో మంచి వాళ్ళమని బోర్డులు పెట్టేసుకున్నాం, అందరూ దొంగలే, నాతో సహా మీతో.